ఆ ఇద్దరి మంత్రుల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోందా? అందుకే ఇంతవరకు అక్కడ ఇందిరమ్మ కమిటీల ఏర్పాటుకు నోచుకోలేదా? ఇందిరమ్మ కమిటీలపై మంత్రులు ఎందుకు స్పందించడం లేదు? కొత్తగా ఆ జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన మంత్రి ఆ సమస్య పరిష్కరిస్తారా? ఇద్దరు మంత్రులను సమన్వయం చేస్తారా?
జిల్లాలో ఇద్దరు పెద్ద లీడర్లున్నా లేదా మంత్రులున్నా వారి మధ్య ఆధిపత్య పోరు నడుస్తూ ఉండడం సహజం. అలాంటి ఘటనలు పలు జిల్లాలో జరిగిన సందర్భాలు అనేకం చూస్తుంటాం. కానీ ఆ మంత్రుల వల్ల అక్కడ ఇందిరమ్మ కమిటీల ఏర్పాటుకు నోచుకోలేదు. దీంతో మంత్రులు అధికారుల తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేసి నిర్మాణాలు కూడా చేపట్టారు. పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీతో పాటు మున్సిపల్ కార్పొరేషన్లోనూ ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుపై దృష్టి సారించాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. జూన్ ముప్పైన హైదరాబాద్లో ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుపై అధికారులతో మంత్రి పొంగులేటి సమీక్షా సమావేశం నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ పథకం సజావుగా సాగుతూ ఉండడంతో జీహెచ్ఎంసీతో పాటు కార్పొరేషన్లు, పట్టణాలపై దృష్టి సారించాలని, ఇళ్ల నిర్మాణాల కోసం స్థలాలను గుర్తించాలని అధికారులను ఆదేశించారు. ఇందుకు కార్యాచరణ రూపొందించాలని సూచించారు. మంత్రి ఆదేశాలతో కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని పేద ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోనే కరీంనగర్ కార్పొరేషన్ కూడా ఉంది. ఈ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల కమిటీ ఇప్పటికీ ఏర్పాటు కాలేదు. ఆ కమిటీ లబ్ధిదారుల జాబితాను గుర్తిస్తేనే ఇళ్ల నిర్మాణానికి మంజూరు పత్రాలు ఇస్తారు. ఇందిరమ్మ ఇళ్ల కమిటీని ఏర్పాటు చేయకపోవడంతో గ్రామ పంచాయతీల్లోనూ ఇందిరమ్మ ఇళ్లు మంజూరు కాలేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను మంజూరు చేస్తోంది. తొలి విడతలో ప్రయోగాత్మకంగా కరీంనగర్ రూరల్ మండలంలో కొత్తపల్లిలో రెండు వందల ముప్పై ఇళ్లు మంజూరు చేశారు. ప్రస్తుతం ఈ ఇళ్ల నిర్మాణ పనులు మాత్రమే కొనసాగుతున్నాయి. కమిటీ లేని కారణంగా మరో మూడు వేల రెండు వందల డెబ్బై ఇళ్లకు లబ్ధిదారుల గుర్తింపు పూర్తి కాకపోవడంతో మంజూరు ఉత్తర్వులు వెలువడలేదు. మరోవైపు ఉమ్మడి జిల్లాకు చెందిన మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ మధ్య ఆధిపత్య పోరుతోనే కరీంనగర్ నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇళ్ల కమిటీ ఏర్పాటుపై ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకోలేకపోయారని ప్రచారం జరిగింది. జిల్లాలోని చొప్పదండి, హుజూరాబాద్, మానకొండూరు నియోజకవర్గాల్లో ఇళ్ల మంజూరు పత్రాలు లబ్ధిదారులకు అందించడంతో పాటు ఇళ్ల నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి.
కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా BRS కు చెందిన గంగుల కమలాకర్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. Congress పార్టీకి చెందిన నేతలు సూచించిన వారిని ఇందిరమ్మ కమిటీలో నియమిస్తున్నారని BRS ఆరోపిస్తోంది. ఇక అసెంబ్లీ నియోజకవర్గంలోనూ పోటీ చేసి ఓడిపోయిన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పురుమల్ల శ్రీనివాస్ ఇందిరమ్మ కమిటీలకు సభ్యుల పేర్లతో పాటు మరికొన్ని పదవుల కోసం ప్రతిపాదనలు చేస్తూ ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి జాబితా పంపించారు. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి Congress నగర అధ్యక్షుడిగా పట్టణంలో అరవై డివిజన్లలో ఇందిరమ్మ కమిటీలో చేర్చాల్సిన వారి పేర్లనిచ్చారు. వీరిలో పురుమల్ల శ్రీనివాస్ మంత్రి పొన్నంపై ఆరోపణలు చేసి సస్పెన్స్ కు గురయ్యారు. సుడా చైర్మన్ నరేందర్ రెడ్డికి మంత్రి శ్రీధర్ బాబు అనుచరుడని పేరుంది. వీరిద్దరిపై మంత్రి పొన్నం ప్రభాకర్ కు సదాభిప్రాయం లేకపోవడంతో వారి ప్రతిపాదనల అమలుకు నోచుకోలేదు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జూన్ ఇరవై రెండున జిల్లా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఇందిరమ్మ ఇళ్ల ప్రస్తావన రాగా అధికారులు అదే విషయాన్ని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. మరి మంత్రి తుమ్మల ఈ విషయంలో ఎలా స్పందిస్తారు? మంత్రులిద్దరిని సమన్వయపరిచి ఇందిరమ్మ కమిటీ ఏర్పాటు చేస్తారా అనేది వేచి చూడాలి.